ఈ పని చేయాలా వద్దని దేవుడి సన్నిధానములో విచారించినప్పుడు, నా ప్రభువా, నా ఇష్టం కాదయ్యా, నీ ఉద్దేశం అంతా నా పట్ల నెరవేర్చు ప్రభువా. నా ఇష్టము సమాధి చేయి, నీ ఉద్దేశం అంతా నా పట్ల నెరవేర్చు ప్రభువా. యేసు ప్రభు ప్రార్థన చేశాడు. ఎక్కడ? గెత్సెమనే తోటలో. అక్కడ ప్రార్థన చేసినప్పుడు, తండ్రి, ఈ గిన్నె తొలగించు, నీ చిత్తమైతే ఉంచు, నీ చిత్తం కాకపోతే తొలగించు ప్రభువా అని అడిగినప్పుడు, నా ఇష్టము వద్దు ప్రభువా, నీ చిత్తమే తండ్రి, నీ ఉద్దేశం, నీ చిత్తమే జరుగునుగాక అని ప్రార్థన చేశాడు యేసు ప్రభు. ఒక ప్రార్థన నేర్పించాడు యేసు ప్రభు. తండ్రి మీద ఆధారపడి, ఆయన సర్వోన్నతుడైన